అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు. అంటే మనం తినే తిండి దేవునితోటి సమానం అన్నట్టు. ఒక్క మెతుకు కింద పడ్డా కూడా తీసుకొని కండ్లకు అద్దుకొని మొక్కాలంటారు పెద్దోళ్ళు. కోటి విద్యలు కూటి కొరకే అని కూడా అంటారు. అసొంటి అన్నాన్ని గీ వాచ్మెన్ చూడుర్రి ఏం చేసిండో, చూస్తే మాత్రం నోరెళ్ళబెట్టుడు పక్కా.
ఓరి వీని దుంప దెగ, వీని కాలు పడిపోను, వీడసలు మనిషి పశువా, తినే కూట్ల కాలు పెట్టుడేంద్రా సోడిగా అని తిట్టుడు శురువైందనుకుంటా. సోయి సొంపు లేకుండా తాగినట్టుడు సోడిగాడు. వండిన డేకిసలనే కాలేసి వన్నాడు. ఇంతకు వీడు ఎవడంటే సంగారెడ్డి జిల్లా ఇస్మాయిల్ ఖాన్పేట సర్కారు పాలిటెక్నిక్ కాలేజీల హాస్టల్ వాచ్మెన్ అట. పోరగాలు తినే అన్నం కూరల గిన్నెల కాడికి తాగొచ్చి సోయి సొంపు లేకుండా వండుకునుడే కాకుండా బువ్వ గిన్నెలనే కాలు పెట్టిండి చెడిపోయినాడు. ఇవాళ గిట్ల గిన్నెల కాలు పెట్టిండు కాబట్టి వీడియో తీసి అధికారులకు చూపెట్టిరు పిల్లగాళ్ళు. కానీ రోజు ఏ తీర్ల తాగుతుండో ఏం డ్యూటీ చేస్తుండో అసలు వాచ్మెన్ అంటే హాస్టల్కు కావాలుండు కాదు. వీని తాగుడు చూస్తుంటే వీనికే రోజు కొంతమందిని కావాలి పెట్టవలసి వచ్చేటట్టుంది. మరి ఏం చర్యలు తీసుకుంటారో పై అధికారులు. కానీ సారీ సార్, తప్పైంది సార్, ఆ ఎల్ల ఒక్క జర్ర కోటర్ ఎక్కువైపోయింది సార్, నేను వద్దంటే దోస్తుగాడు తాగిపించిండు సార్, తప్పు నాది కాదు సార్ అని ఈ వాచ్మెన్ గారేమన్నా వివరణ ఇచ్చుకుంటాడు కావచ్చు ఛాన్స్ ఇస్తే.